రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ట్రూఆఫ్ చార్జీల పేరుతో రాష్ట్ర ప్రజలపై 15,484 కోట్ల భారం మోపుతోందని CPI జిల్లా కార్యదర్శి జాఫర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో పర్యటించిన ఆయన స్థానిక CPI కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ ఛార్జీల భారం మోపడం సరైంది కాదంటూ ధ్వజమెత్తారు. పేదలకు ఇళ్ల స్థలాలు, విద్యుత్ ట్రూఅప్ ఛార్జీల ఉపసంహరణ, ఇచ్చిన హామీల అమలు చేయకపోతే సంక్రాంతి పండుగ తర్వాత ప్రభుత్వ కార్యాలయాలు ముట్టడి చేపడతామని ప్రకటించారు. కార్యక్రమంలో నియోజకవర్గ CPI కార్యదర్శి నాగార్జున, పట్టణ కార్యదర్శి కోట్రేస్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాం, ఇవాళ మీ కూటమి అధికారంలో వచ్చింది, ప్రజలందరూ కూడా మీరే రావాలని చెప్పి అందరూ కూడా ఓట్లేసినారు. కానీ ఇవాళ కరెంట్ ఛార్జీలు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరు మీదుగా 6,072 కోట్ల రూపాయలు పెంచారు మీరు. ఇప్పుడు మరి సర్దుబాటు ఛార్జీల పేరు మీదుగా 9,412 కోట్ల రూపాయలు పెంచినారు. అంటే 15,484 కోట్ల రూపాయలు భారం వేస్తున్నారు మీరు. ఇది భరించలేరు. కాబట్టి తక్షణమే దీన్ని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోకపోతే కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు మీరు సబ్సిడీ ఇచ్చి ప్రజలపైన ఈ భారం పడుకోకుండా ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో మీరు వెనక్కి తీసుకోకపోతే కరెంట్ ఛార్జీలకు సంబంధించి సంక్రాంతి పండుగ తర్వాత కరెంటు ఛార్జీలు ఎవరిపైన పడతారో పేద మధ్యతరగతి ప్రజలు, ఆ పైన ఉన్నటువంటి వర్గాల వారందరికీ కూడా ఈ భారం వేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వారందరికీ దగ్గర కరపత్రాల ద్వారా తీసుకుని పోయి పెద్ద ఎత్తున మీ కార్యాలయాల ముందు, పవర్ ఆఫీసు, కరెంట్ ఆఫీసు, ప్రభుత్వ కార్యాలయాల ముందు పికెటింగ్ కార్యక్రమాన్ని కూడా చేపడతాం. అందుకే ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం. ఇవాళ రాయదుర్గంలో ఈ అంశాలపైన మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందిస్తుందని, మీరు ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు, ఇంటి పట్టాలకు సంబంధించి సాగు భూముల సమస్య పరిష్కారం చేస్తారని, కరెంట్ ఛార్జీలు ఉపసంహరించుకుంటారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ఆ పద్ధతుల్లో ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే మిలిటెంట్గా ఉద్యమాలు నడుపుతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.